దగ్గరికి రా.
పెద్ద పంట లేదు సార్.
ఇక్కడ మిగతా
వస్తే కాయ పండ్లు కానీ పెద్దగా ఏం సంపాదించుకున్నాను.
ఒక పని చేద్దాం, డబ్బా గడి.
డబ్బా ఉంది, డబ్బా లేదు, పెట్టేస్తే పోతా స్వామి.
అది బాగా వస్తే ఏం చేస్తారు లోపల కూర్చున్నప్పుడు? ఎందుకు ఎంత వస్తుంది పంట ఎన్నిసార్లు?
డేంజర్ స్వామి, ఇట్లా చేయొద్దు.
జాగలు ఉంటాయి, పెద్ద పెద్ద జాగలు ఉంటాయి.
నేను అనుకోని అమ్మ నాకు తీయకరా అమ్మా అని చెప్పి.
మడుగులకు పూలు వాసనకు వస్తాయి బాగా.
పసుపు కుంకుమ
ఏం లేదు, పెట్టుకుంటారులేండి అది.
ఒక రిపాకు తీసుకో,
ఉంటుంది.
పత్రికనన్నా రిపాకన్నా తీసుకో.
పత్రికలు ఉన్నా రికాబు. అమ్మ పత్రికలు ఉన్నాయా తల్లి?
ఇంకా లోపల ఏమన్నా అదో అక్కడ మీద అనుకున్నాం మూలకు.
మాధవస్వామి రికాబు రికాబి. స్వామి వస్తుందా?
పోతుంది మంచం మీద పాక్కుంటా.
మంచమైన వాకి గూట్లకు పోయింది.
గుడ్లకు పోయింది.
నమస్కారం అండి. నాగవరం గ్రామంలో అంజనమ్మ వాళ్ళ ఇంటి పక్కన, అంటే వాళ్ళు ఉండేది అవుటర్లో అనమాట. అవుటర్లో ఉండడం వల్ల వాళ్ళ ఇంటి తలుపులు కూడా సరిగా లేవు. ముఖ్యంగా ఇక్కడ ఎలకలు కప్పలు ఎక్కువ ఉండడం వల్ల అవి వాటిని తినడానికి వాళ్ళ ఇంటిలోకి వచ్చిందనమాట. అంతేగాని పగబట్టి వచ్చింది ఇంకేదో బట్టి వచ్చిందని మాత్రం అయితే అసలుకే కాదు.
ఏది కాదు కాదు.
ఎందుకంటే ఎవరు కూడా అలాంటివన్నీ అపోహలు నమ్మొద్దండి. ఏమైనా మీకు పాములు కనబడితే నాకు వెంటనే సమాచారం ఇవ్వండి. ఓకే, నా నెంబర్ కూడా చెప్తా, 9985545526 అండి. Thank you, thank you so much.